తాడేపల్లిగూడెంలో సూర్య కిరణ విజ్ఞానం సదస్సు January 13వ తేదీన మీటింగ్ జరగనుంది. సూర్యకిరణ విజ్ఞానం నేర్చుకోవడం ద్వారా అతేంద్రియ మనస్సు లేదా సూపర్ కాన్షియస్ మైండ్ మీ అనుభూతిలోకి వస్తుంది. ఇది మానవ జీవిత ఏకైక లక్ష్యం. మీరు లోతైన ప్రశాంతత మరియు విశ్రాంతి స్థితిలోకి ప్రవేశించినప్పుడు సూపర్ కాన్షియస్ మైండ్ తరచుగా అనుభూతి చెందుతుంది. వీటి ప్రయోజనాలు: ఆరోగ్యం, వృత్తి, సంబంధాలలో అనుకూలత, సహజమైన మార్గదర్శకత్వం, క్రియేటివ్ ఇన్స్పిరేషన్. ఈ మధ్య కాలంలో భూకంపం, సునామీ, వరదలు, వ్యాధులు, యుద్ధాలు, అశాంతి సమాజంలో పెరిగిపోతున్నాయి. వీటిని నియంత్రించడానికి మరియు శాంతితో కూడిన వాతావరణం నిర్మించడానికి మనము అతేంద్రియ మనస్సు లేదా సూపర్ కాన్షియస్ మైండ్తో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సదస్సులో భాగంగా ధ్యానం, ఆసనం, యజ్ఞం నిర్వహించబడును. పాల్గొనడానికి ఈ నెంబర్కి ఫోన్, వాట్సాప్ ద్వారా సంప్రదించండి. 7013327023. అన్ని మతాలకు చెందిన వారు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఏ విజ్ఞానం హిమాలయాలలోని సూక్ష్మ శరీరదారులు అయిన ఋషుల చేత ప్రేరేపించబడినది. మరిన్ని వివరాల కోసం ఈ వెబ్సైట్ని సంప్రదించండి.